హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel Amma Ashirvada. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ Pushpa two Allu Arjun గురించి. అల్లు అర్జున్ను ఇంతకు ముందు ఎలా అయితే ఆ, మాట్లాడుతూ ఉండేవాడో స్టేజీల పైన, ప్రెస్ మీట్లో కానీ, వైసీపీ పార్టీ సపోర్ట్ చేయడం కానీ, ఎలా ఎలా ఫ్యాన్స్ని రెచ్చగొడుతూ ఉన్నాడో మేఘా అభిమానుల్ని అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఆ ఎవరు ఎక్స్పెక్ట్ చెయ్యని విధంగా Pushpa టూలో ఒక డైలాగ్ వార్ అనేది ఆ, సృష్టించారు. అది ఏంటి అనేది మీకు ఇప్పుడు విలేవర్గా చెప్తాను నేను. అది చెప్పడానికి ముందు Pushpa two గురించి కా ఒక నిమిషం మాట్లాడుకుందాము. Pushpa two first half అయితే చాలా స్లోగా, చాలా నిదానంగా, ఏంట్రా ఇలా ఉంది అనే మాదిరి వెళ్తుందంట. సెకండ్ హాఫ్ వచ్చేసి చాలా బాగుంది అనే టాక్ అయితే వచ్చింది. కాకపోతే అది సుకుమార్ గారి దయ వల్ల అనేది Allu Arjun తెలుసుకోవాలి. Allu Arjun యాక్టింగ్ బాగా చేసిండాడంట. కాకపోతే అందరూ కూడా మంచి యాక్టర్లే. డైరెక్టర్ అనేవారు బాగుంటే కంపల్సరీగా సూపర్గా యాక్టింగ్ చేసే వాళ్ళే అందరూ ఉండేది. కాకపోతే కాస్త అణిగి మణిగి ఉండాలనేది Allu Arjun చాలా తెలుసుకోవాలండి. ఈ మూవీ మాత్రము బాగుంది అని చెప్పేసి ఇచ్చి ఇష్టం వచ్చినట్లు రెచ్చిపోతే చాలా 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 ఘోరమైన పరిణామాలంతో ఎదురు చూడాలి Allu Arjun. ఎందుకంటే దేవుడు చాలా పెద్దోడు. ఇప్పుడు Pushpa two కూడా ఇలా రన్ అవుతా ఉంది అంటే ఒక రకంగా పవన్ కళ్యాణ్ గారి దయ అనేసి చెప్పుకోవాలా. ఎందుకురా అంటే పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి అల్లు అరవింద్ గారు మల్లానక్క బన్నీ శ్రీనివాస్ గారు వచ్చి Pushpa two వచ్చి టికెట్స్ రేస్ పెంచ రేట్లు పెంచమని అడగడంతో పవన్ కళ్యాణ్ గారు ఎంతో సహృదయంతో ఎంతో ఖర్చు పెట్టారు. సరే, ఈ మూవీకి ఇలా కొంచెం పెంచుకోండా అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఇన్ని బెనిఫిట్ షోలు కావాలా అని అడిగితే అన్ని బెనిఫిట్ షోలు ఇవ్వడం జరిగింది కాబట్టే Pushpa two ఈరోజు ఇలా ఆడుతూ ఉంది. అలా కాకుండా కళ్యాణ్ గారు గన ఇతనిలాగా గర్వంతో గన బిహేవ్ గన చేసింటే అసలు ఏమి టికెట్ రేట్లు మామూలు రేట్లు ఉండాలంటే అట్టర్ ప్లాఫ్ అయిపోయేదండి. అది ఎందరు చూసినా. అది ఒకటి తనలో పెట్టుకుని Allu Arjun ఫ్యాన్స్ కానీ Allu Arjun కానీ ప్రవర్తించాలా. ఫిలిం రిలీజ్ అయ్యే ముందు కూడా అంతే, ఏం పీకలేవు, మేమే పెద్ద బాసు ఇలా అలా అనే పోస్టర్లో రావడం అయితే చాలా బాధాకరమైన విషయము, చాలా బాధ అనిపించింది. కాకపోతే ఇప్పుడు పాయింట్లోకి వచ్చేద్దాము. ఫిలిం రిలీజ్ అయిన తర్వాత నేనంతూ ఫిలింకి వెళ్ళలేదు, వెళ్ళను అని చెప్పాను కాబట్టి ఒక యాజ్ ఏ పవన్ కళ్యాణ్ అభిమానిగా నేను వెళ్ళను అన్నాను, నేను వెళ్ళలేదు, వెళ్ళను కూడా. ఆ మూవీ ఎంత పెద్ద సక్సెస్ అయినా ఎంత బాగున్నా కానీ నేను వెళ్ళను కాక వెళ్ళను. కాకపోతే మా ఫ్రెండ్ Allu Arjun ఫేవరెట్ ఒకటి ఒకతను ఉన్నాడు, ఆయన కూడా చూసి వచ్చి యాక్టింగు సినిమా బాగుండొచ్చును కానీ ఇలా తిన్నింటి వాసాలు లెక్కెట్టే విధంగా తనకి తన వంశాన్నే తను టార్గెట్ చేసే విధంగా డైలాగులు వాడడం అనేది మా నాకు ఇష్టం కాలేదు అని చెప్పడం అయితే డైలా జరిగింది. ఆ డైలాగ్ నేను ఇప్పుడు మీకు చెప్తాను. ముఖ్యంగా ఒక ఒకతను వచ్చేసి Pushpa two మూవీలో బాస్ ఎక్కడా అని చెప్పేసి అడుగుతాడంటండి. బాస్ రమ్మంటా ఉన్నాడు అని చెప్పి చెప్తాడంట. బాస్ రమ్మంటా ఉన్నాడు అంటే ఎవరికి రా బాసు అంటాడంట. మన బాసు అనిసో ఏమో అంటే గనా దానికి Allu Arjun ఒక డైలాగ్ చెప్తా అంట. ఎంత అహంకారంగా ఉంది ఈ డైలాగ్ వినండి మీరే. ఎవ ఎవర్రా బాసు, బాసుకి ఆయన తమ్ముడికి, సారీ బాసుకి ఆయన కొడుక్కి, ఆఖరికి ఆయన బాస్ తమ్ముడికి కూడా నేనేరా బాసు అనేసి అంటాడంట. ఇది ఇలా వచ్చే మీనింగ్ అంటే chiranjeevi కానీ ramcharan కానీ పవర్ స్టార్ pawankalyan కానీ ఎవరు తనకు లెక్కలో లేదు, నేనే పెద్ద బాసు, వాళ్ళు ఎవరు నాకు అక్కర్లేదు అనే విధంగా మాట్లాడిన ఈ డైలాగ్ చాలా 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 మనసుకి నొప్పి అవుతుందంటండి. ఎందుకు ఇలాంటి వరస్ట్ వరస్ట్ అయిన డైలాగులు మాట్లాడుతున్నాడు రా Allu Arjun అనేది అయితే నాకైతే అర్థమే కావట్లేదు. మళ్ళీ ఇంకొక డైలాగ్ ఉందంట, పుష్పని డౌన్ఫాల్ చేద్దామని చెప్పేసి అందరూ ఎందరో కట్టకట్టుకున్నారు, కాకపోతే పుష్ప ఎప్పుడు రైజే కానీ డౌన్ఫాల్ అవ్వడు అనేసి అయితే ఒక డైలాగ్ ఉందంట. ఆ డైలాగ్ కూడా అంతే, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఇన్నాళ్ళు అనిన మాటల్ని దృష్టిలో పెట్టుకుని అన్నట్టుగా ఉంది అనేసి అయితే వాడైతే చెప్పాడు. కాకపోతే ఇలాంటివి తగ్గించుకుంటే Allu Arjun మంచిదే. ఈ మూవీకి వచ్చినట్లే sukumar లాంటి డైరెక్టర్లు నీకు ఎప్పుడు రారు, అది నువ్వు గుర్తుపెట్టుకోవాలి. అలా అనేసి నువ్వు గన కొంచెం గన ఇలా ఇలా గన దొరులుతూ వెళ్ళావని పెట్టుకో, క్లీన్గా డౌన్ఫాల్ అవ్వడం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఖాయము. ఎందుకు అంటే ఫ్యాన్స్ కాదు, నీ యాక్టింగ్ కాదు, నీ డైరెక్టర్ కాదు, దేవుడు అనేవాడు చాలా పెద్దోడు. ఎంతటి మహా మహా వ్యక్తులు కూడా డౌన్ఫాల్ అయిపోయి కిందకు పడ్డారా పవన్ కళ్యాణ్ అన్న న్యాయం ముందురా అని చెప్పేసి నీకే తెలుసును. ఇక అంతా మీ దృష్టికే వదిలేస్తాను. Allu Arjun కానీ Allu Arjun అభిమానులు కానీ తగ్గినడియల్లా అని చెప్పేసి భావిస్తూ ఈ ఒక స్టేట్మెంట్ గురించి, ఈ ఒక డైలాగ్స్ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. జై హింద్, జై జనసేన, జై పవర్ స్టార్ pawankalyan.